ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో బుండు అనే ముద్దైన బొద్దుగా ఉన్న ఆవు ఉండేది. బుండు చాలా వినయంగా ఉండేది, కాని దాని మీద ఒక కల ఉందింది, ఆకాశంలో ఎగిరిపోవాలని. అదే సమయంలో ఆ గ్రామం మీద మేఘం రోజూ తిరుగుతూ ఉండేది. ఆ మేఘం పేరు నీలి. నీలి ఒక తేలికపాటి, మృదువైన మేఘం. ఒక రోజు బుండు నీలిని చూసి అడిగింది. నీలి, నువ్వు ఆకాశంలో ఎగిరిపోతావు, నన్ను తీసుకెళ్తావా? నీలి నవ్వింది. బుండు, నువ్వు భూమి మీద బాగా ముద్దుగా ఉంటావు. కాని ఎగరడం, అది చాలా భిన్నం. బుండు బాధపడింది. నీలి ఇది చూసి యోచించింది. ఓహో, మన బుండుకి సంతోషం కావాలి, ఏదైనా చేయాలి. రేపటి రోజు ఉదయం, నీలి మిగతా మేఘాలతో కలసి ఒక యోజన చేసింది. అవి బుండు పక్కనకి వచ్చి, దాన్ని మృదువుగా పైకి లేపేశాయి. బుండు మెల్లగా గాలి మీదకి ఎగిరిపోయింది. అది మేఘాల మీద నెమ్మదిగా తేలుతూ, గ్రామాన్ని పై నుంచి చూసింది. పచ్చటి పొలాలు, చిన్న చిన్న ఇల్లు, ఆడుకుంటున్న పిల్లలు. వావ్! నీలి, ఇదెంత అద్భుతం! నాకు ఇది జీవితాంతం గుర్తుండిపోతుంది, అంది బుండు ఆనందంగా. కొద్దిసేపటి తర్వాత మేఘాలు బుండును మెల్లగా భూమికి తీసుకువచ్చాయి. అప్పటి నుండి బుండు తన కల నెరవేరినందుకు సంతోషంగా జీవించింది. అది పిల్లలకు నేర్పింది. మన కలలు పెద్దవైనా, మనసు నమ్మకంగా ఉంటే, స్నేహితులు ఉన్నంతవరకు, అవి నిజమవుతాయి.